మూర్ఖుడికి దైవ ప్రీతి, పాపభీతి ఉండదు. ఇంకా ఏమిటంటే మూర్ఖుడు పిలవకపోయినా ఎక్కడికి పడితే అక్కడికి తన అవసరం లేకపోయినా వెళ్తూ ఉంటాడు. వాళ్ళేం పిలవరు, వాళ్ళ గొడవలోకి వీడు వెళ్తాడు, వాళ్ళ దగ్గరికి వీడు వెళ్తూ ఉంటాడు, అనవసరపు సలహాలు ఇస్తూ ఉంటాడు. ఎక్కడ పడితే వెళ్ళడం, అక్కలేని వాళ్ళు అడగకపోయినా సలహాలు ఇవ్వడం, అది మూర్ఖుడి పని. అలాగే సందర్భం లేకుండా మాట్లాడేవాడు మూర్ఖుడే. ఇంకా మూర్ఖుడి లక్షణాలు ఏంటంటే తన తప్పులు తెలుసుకోకుండా కప్పిపుచ్చుకొని ఎదుటి వారి తప్పులు ఎత్తి చూపేవాడు మూర్ఖుడు. తన తప్పులు చూసుకోడు, ఎంతసేపు ఆడే తప్పు ఆడే తప్పు అంటాడు. అది మూర్ఖుని యొక్క లక్షణం. జ్ఞాని యొక్క లక్షణం ఏంటంటే ఎటువాడు తప్పులు చూడ్డు, తన తప్పే చూసుకుంటాడు, ఇంకా తనలో ఏమైనా తప్పులు ఉన్నాయా అని. అలా కాకుండా దానికి భిన్నంగా ఉంటే ఖచ్చితంగా వాడు మూర్ఖుడే. ఇలా విదురుడు ధృతరాష్ట్రుడికి మూర్ఖుని యొక్క లక్షణాలు చెప్పడం జరిగింది.